Hi hello welcome back to ప్రేమతో మీ రమ్య యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మేమైతే గోల్డ్ కొనడానికి విజయనగరం వెళ్తున్నాం. సో అమ్మా నాన్న కోసం గోల్డ్ కొనడానికి, అమ్మా నాన్న వచ్చేసరికి మాకు ఇల్లు కట్టే టైంలో వాళ్ళ గోల్డ్ మొత్తం ఇచ్చేసారనమాట పాపము. సో మేమంతా కష్టపడి ఎంతో కలగా ఇష్టంగా కట్టుకున్న ఇంటి కోసం గోల్డ్ పెట్టేశామన్నమాట. సో ఇప్పుడు మా కల నెరవేర్చిన అమ్మా నాన్న కోసం మేము వాళ్ళ కల నెరవేర్చబోతున్నాం, గోల్డ్ కొంటున్నాం. వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అట్ సేమ్ టైం వాళ్ళు ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యారు అనమాట, మా పిల్లలు మా కోసం బంగారం కొంటున్నారు అని. సో వాళ్ళు ఎంత అయితే బంగారం ఇచ్చారో అంతకంత డబుల్ బంగారం ఇవ్వాల్సిందే అనమాట. తల్లిదండ్రులకి మనం ఎంత బాగా చూసుకున్నా వాళ్ళకంటూ ఏదైనా స్పెషల్గా కొనేసి ఇచ్చేటప్పుడు వాళ్ళ ఫేస్లో వచ్చే ఆనందం అనేది మాటల్లో చెప్పలేరు. సో అలాంటి ఫీలింగ్లే మా అమ్మ నాన్న కళలో మేము చూసేటప్పుడు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే టిఫిన్ కోసమని రోడ్ సైడ్ ఆపాం. రోడ్ సైడ్ టిఫిన్ అయినా వేడివేడిగా చాలా బాగుందన్నమాట. విజయనగరం స్టార్ట్ అయిపోయాం. సో ఎండలు లేకపోవడం వల్ల చాలా చాలా కూల్గా ఉంది. వర్షాలు పడుతున్నాయి కదండి, మార్నింగ్ 10 అయినా సరే చాలా చాలా కూల్గా ఉంది. అలానే వర్షం అనేది లేదు కానీ చాలా నీట్గా హాయిగా ఉండడం వల్ల ఎంతసేపు అయినా జర్నీ చేయగలము. అలానే వర్షాలు పడడం వల్ల పొలాలు కూడా చాలా పచ్చగా ఉన్నాయి, గ్రీనరీగా. సో పిక్స్ తీసుకునే అంత టైం లేదు కాబట్టి సో ఫొటోస్కి గట్రా అయితే చాలా చాలా క్లైమేట్ అయితే మస్తు సూపర్గా ఉంది. సో అలా చూసుకుంటూ వెళ్ళిపోవడమే తప్ప పిక్స్ తీసుకోవడానికి ఆగే అంత టైం లేదు కాబట్టి మా నాన్న ఫాస్ట్గా డ్రైవింగ్ చేసేస్తున్నారు. సో గ్రీన్ గ్రీన్గా ఎక్కడ చూసినా గ్రీన్ గ్రీన్గా ఉంది. ఏదైనా ప్రకృతి అందంగా ఉంటేనే బాగుంటుంది. చాలా చాలా బాగుంది చూడండి. ఇదైతే నెల్లిమర్ల వచ్చేసాం ఫైనలీ. సో అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఎందుకంటే బండి స్లో చేసాం. మా పిల్లలు పుట్టిన హాస్పిటల్ మారుతి హాస్పిటల్ అనమాట. సో వాళ్ళకి గుర్తు చేస్తున్నాం, ఇక్కడే మీరు పుట్టారు అని. మా ముగ్గురు పిల్లలు ఆ హాస్పిటల్లోనే పుట్టడం వల్ల వాళ్ళకున్న స్వీట్ మెమోరీస్ని వాళ్ళతో షేర్ చేసుకున్నాం అనమాట. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ మహారాజా హాస్పిటల్ చూపించాం. లోపల చాలా పెద్దగా ఉంటుందని చెప్తున్నాం. సో ఈ విజయనగరం అయితే ఫైనలీ వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అమ్మ కళ్ళలో ఆనందం మామూలుగా లేదు, గోల్డ్ కొంటున్నాం అనేసి. అలానే సౌత్ ఇండియాలోనే అయితే కేజీ చీరలు ఆఫర్లో ఉన్నాయండి. అలానే అన్ని షాపులు దాటుకుంటూ కోట దగ్గరికి వచ్చేసాము. కోట అయితే చాలా చాలా బాగుంది ఎప్పట్లాగానే. విజయనగరం ఫేమస్ కదండి. అలానే పెద్ద చెరువు, ఇది పెద్ద చెరువు అనేసి అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ చెరువుని దాటుకొని కన్యకా పరమేశ్వరి టెంపుల్ దాటుకొని అమ్మవారి రథం చూసుకుంటూ అలా వచ్చేస్తే లలిత జ్యువెలరీస్, లలిత జ్యువెలరీకి వెళ్ళాం కాబట్టి ఇప్పుడైతే మనం ఏ జ్యువెలరీస్కి వచ్చాం, వైభవ జ్యువెలరీస్కి. ఎవ్రీ ఇయర్ వైభవ జ్యువెలరీస్లోనే మనం గోల్డ్ అనేది పర్చేస్ చేస్తున్నాం. సో ఎవ్రీ ఇయర్ గోల్డ్ అనేది ఇక్కడే కొంటున్నాం కాబట్టి, అంటే ఎవ్రీ ఇయర్ మనీ కొంచెం కొంచెం సేవింగ్ చేసింది మనం తెచ్చి ఇక్కడ కొంటున్నాం అనమాట. సో ఈసారి అమ్మ కోసం తాడు చేయించుతున్నాం అనమాట. తాడు యాక్చువల్గా చైన్ మోడల్ ఇది వరకు ఉండేది. సో ఈసారి ఏంటి అంటే అమ్మ ఓల్డ్ మోడల్ తాడు కావాలని రెండు పేటల తాడు అడిగింది. సో ఆ తాడుని సెలెక్ట్ చేస్తున్నాం. నాన్నకు కూడా తాడే నచ్చింది, అలా తాడే ఓకే అయ్యింది లాస్ట్కి ఫైనల్గా. ఇదిగోండి ఇక్కడ మా చెల్లి చైన్లు అనేవి
రింగ్స్ చూసుకుంటుంది, తన కోసం బాబు కోసం అనేసి ఏవేవో సెలెక్ట్ చేసుకుంటుంది. సో మీరైతే మన ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ మీ దాకా చేరుకుంటాయి. వీళ్ళైతే షాపింగ్ అయితే బాగానే చేసుకుంటున్నారు. మనం ఎందుకు ఖాళీగా ఉండాలని మిర్రర్ దొరికింది కదా అని వీడియోస్ అయితే తీసేసుకుంటున్నాను. సో మా నాన్న అక్కడే ఆగకుండా మాతో పాటు వచ్చి వీడియోస్లో నిల్చున్నారనమాట, మా నాన్న మా పాపను. సో వాళ్ళకు కూడా తీసేసాను. సో మా బాబు అయితే రిలాక్స్ అవుతున్నాడు. ఇదిగోండి ఇక్కడ నెక్స్ట్ నాన్నకి గోల్డ్ రింగ్స్ అయితే తీసుకుందామని ఫిక్స్ అయిపోయాం. సో రెండు రింగ్స్ అయితే ఆయన ఎంచుకుంటున్నారు ఆయన సైజుకి తగ్గట్టు. ఇక్కడ వచ్చేసరికి ఏంటి అంటే వైభవ జ్యువెలరీస్లోని గోల్డ్ జ్యువెలరీస్ కానీ అలానే ఫింగర్ రింగ్స్ కానీ చాలా చాలా బాగున్నాయండి. అమ్మకి తాడు ఓకే అయిపోయింది, దాని కిందకి అడుగులు కూడా ఓకే అయిపోయాయి. నాన్నకి రెండు ఫింగర్ రింగ్స్ కూడా ఓకే అయిపోయాయి అనమాట. Then next వచ్చేసరికి నా రింగ్ కోసం సర్చింగ్ అనమాట. మన హ్యాండ్ కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి పెద్ద సైజు దొరకడం కొంచెం కష్టమని అయినా ట్రై చేస్తున్నారు వీళ్ళు. అలా ఒక్కొక్క మోడల్ చూసుకొని కొంచెం టైర్డ్ అయిపోయాం అనిపించే టైంలో వీళ్ళు కాఫీ ఇచ్చారనమాట. కాఫీ తాగుతూ రిలాక్స్ అవుతున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మా బాబు చిన్న పాప చేత్తో డబ్బులు అనేవి కట్టిస్తున్నారనమాట. ఎందుకంటే కొంచెం సెంటిమెంట్ చిన్నపిల్లల చేత్తో ఇస్తే మంచిదే అని అలా మా పిల్లల చేత్తో ఇప్పిస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఎందుకు ఇన్ని నగలు వేసుకుంటున్నాను అంటే చిన్న కొలాబరేషన్ అనమాట ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం. సో వాళ్ళు కూడా మంచిగా కోఆపరేట్ చేశారనమాట. నగలన్నీ ఇలా వేసుకొని కొలాబరేషన్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీ
అలానే మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. నక్లీసులు, అలానే హారాలు, ఇంకా గాజులు, అలానే దండవంకీలు, వడ్డానాలు, ఎటువంటి ఐటమ్స్ అయినా మంచి మంచిగా కట్ వర్కింగ్ సూపర్గా ఇచ్చారనమాట. చాలా చాలా బాగుంది. ఫైనల్లీ మేము జ్యువెలరీ అయితే కొనేసాము. కొనేసి ఇదిగోండి మేము తీసుకుంటున్నాం. చెల్లి తీసుకుంది. నాన్న చేతికైతే ఉంగరాలు పెట్టేసుకున్నారు. అమ్మవైతే బ్యాగ్లో పెట్టేసి ఇంటికాడ దేవుడి కాడ పెట్టేసి పెట్టుకుందామని ఫిక్స్ అయ్యారనమాట. సో ఇదిగోండి ఇలా ఈ రెండు బాక్సెస్ మాకు గిఫ్ట్ హ్యాంపర్గా వచ్చింది. చాలా చాలా హ్యాపీగా
ఫీల్ అవుతూ నెక్స్ట్ వేరే షాపింగ్ ఉందంటే దానికోసం బయలుదేరుతున్నాం. సో నెక్స్ట్ చిత్ర గోల్డ్కి అయితే వచ్చేసాం. చిత్ర గోల్డ్ ఏంటి అంటే 1 గ్రామ్ గోల్డ్ దొరుకుతుంది మనకి. ఏ పెళ్ళిళ్ళకి ఏ ఫంక్షన్కి వెళ్ళినా హెవీగా రెడీ అవ్వాలంటే ఖచ్చితంగా బంగారం అయితే వేసుకోలేం. సో అందుకని ఈ నగలు అయితే కొనుక్కున్నాం. సో కొనుక్కోవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. అంతవరకు చూస్తూనే ఉండండి. ప్రేమతో మీ Ramya YouTube channel. Love you all. Bye.